టాపిక్ చూసుకుంటే బొప్పాయి సాగు చేస్తే లాభమా నష్టమా? ప్రతి ఒక్కరికి ఇదే క్వశ్చన్స్ వస్తుంది. ఎక్కువగా వచ్చే క్వశ్చన్స్ ఇవే క్వశ్చన్స్. చేస్తే లాభమా నష్టమా, లాభమా నష్టమా. ఎక్కువ సగానికి సగం ఫోన్ కాల్స్ నాకు వచ్చే ఫోన్ కాల్స్ అవే ఫోన్ కాల్స్. పూర్తిగా వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకుంటే సమ్మర్లో బొప్పాయి సాగు ఎలాగంటే చాలా వరకు చేయకూడదండి. నేను ప్రతి రైతు నేను చెప్తాను ఎందుకు చేయకూడదు అంటే సమ్మర్ క్లైమేట్ వచ్చేసి మన చేతుల్లో కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు చనిపోతున్నారు. జస్ట్ మొక్కలు ఎంత అండి చనిపోయే అవకాశం ఎర్లీగా ఉంటుంది మనకి. అది దేనికి సపోజ్ మనకి మొక్కలు బతికినా కూడా నష్టం వచ్చే పద్ధతి మనకేంటి, మొక్కలు మనం వేసుకోవాలి అనుకుంటే సమ్మర్ సీజన్కి వచ్చేసి వేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా సపోజ్ మనం వేసుకోవాలి అనుకుంటే ఏది తెలంగాణ అయినా సరే ఏపీ అయినా సరే ఏది సమ్మర్ ప్రాంతం ఉన్న కాడ సమ్మర్ ఏరియా ఉంటే నవంబర్లో సాగు చేస్తే కొంచెం బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నవంబర్లో సాగు చేస్తే కొంతవరకు మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది. దానికి మించిన తర్వాత ఇది డిసెంబర్లో జనవరిలో సాగు చేస్తాను నాకు లాభాలు వస్తాయి అని చెప్పి మీ కాన్సెప్ట్ ఉంటే వద్దండి, ఆపేయండి. ఎందుకంటే రాదు. మ్యాక్సిమం నాకు తెలిసి 70% అనేది పూత డ్రాపింగ్ అవుతూ ఉంటుంది. ఏదో 20% 30% పూత ఆగుతుంది. కాబట్టి అది 30% అని చెప్పి మనకి అది పెద్ద లాభం అంటూ రాదు అది. సో మనకి ఎండాకాలం మనం సాగు చేయాలి అంటే ఒకటి చిత్తూరు సైడ్ ఒకటి సాగు ఎక్కువగా ఉంటుంది మనకి, అలాగే కర్ణాటక సైడ్ కూడా మనకి సాగు అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ యొక్క ఏరియాలో అయితే మనకి కొంచెం బెటరు ఎండాకాలం సాగు చేసుకోవచ్చు. ఈ నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇప్పుడు కూడా వాళ్ళు చిత్తూరు సైడ్ అయితే ఈ మొక్కలు ఇప్పుడు వేయడం కూడా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో మనకి ఆ ఏరియా ఉంటేనే వేసుకోండి, మిగతా ఏరియా ఉంటే మనకి నష్టం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఇప్పుడు చూసుకుంటే బొప్పాయి సాగు చాలామంది అడుగుతున్నారు, ఎన్ని కటింగ్లు అవుతాయి అన్నయ్య అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే బొప్పాయి కటింగ్ వచ్చేసి మనకి మీ యొక్క చేసే పద్ధతి ప్రకారమే ఉంటుంది. మీ యొక్క సాయిల్ని బట్టి, మీరు చేసే విధానం బట్టి, మనం వాడే రైతు బట్టి ఎలాగంటే మనము సరిగ్గా మీరు మెయింటెనెన్స్ షెడ్యూల్ ఫాలో అయితే కటింగ్తో మనకు సంబంధం లేదు. ఎందుకంటే మనకి ఒక 8 మంత్స్ తర్వాత నుంచి ఆల్టర్నేటివ్గా కటింగ్ అయితేనే ఉంటుంది. అది ఎంత అని చెప్పేసి మనం అనకూడదు. అది 9 కటింగ్లు, 12 కటింగ్లు, 13 కటింగ్లు కూడా అవుతుంది మనకి. అది రేటును బట్టి కొంతమంది రైతులు ఉంచడం జరుగుతుంది, కొంతమంది రేటు కొంచెం డౌన్ అయ్యేసరికి ఆ క్రాప్ పడేసి వేరే క్రాప్ కూడా వేస్తారు కాబట్టి చెప్తున్నాను. రేటును బట్టి మనకైతే కటింగ్ అయితే ఆగడం జరుగుతుంది. అది కూడా మెయిన్ పాయింట్ అండి. కటింగ్ వచ్చేసి మనకి కరెక్ట్గా కటింగ్ రావాలి. ఈ రోజు మనం ధర చూసుకుంటే బొప్పాయి ధర చూసుకుంటే 19 రూపాయలు అంటే మనకి 16 రూపాయలు సారీ 14 రూపాయల నుంచి 19 రూపాయల దాకా అయితే మార్కెటింగ్ నడుస్తుంది. అది మనకి షైనింగ్ బట్టి ఆయా మంచి గ్రోత్ ఉండి షైనింగ్ ఉంటే మీకు నెంబర్ 1గా క్వాలిటీ ఉంటే 19 రూపాయలు అయితే ఢిల్లీ కటింగ్ అయితే నడుస్తుంది. అది ఒక మెయిన్ పాయింట్ అండి. అది కూడా మీరు అబ్జర్వేషన్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే రేట్ అయితే 19 రూపాయల దాకా నడుస్తుంది మార్కెట్ అయితే. మనకి బొప్పాయి సాగు చేస్తే ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది అని చెప్పేసి చాలామంది నాకైతే దగ్గర దగ్గర ఎన్నో ఫోన్స్ వచ్చాయి. సార్ మేము బొప్పాయి సాగు ఎప్పుడు నాకు అనుభవం లేదు, సో మేము మీ యొక్క స్పీచ్ విని సాగు చేద్దామని చెప్పి మాకు ఐడియా వస్తుంది, సో మేము చేద్దామని చెప్పేసి అంటున్నారు చాలామంది. సో సాగు చేసుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. ఎటువంటి నేల స్వభావం, ఎటువంటి నేల అయినా సరే మనకి బ్లాక్ సాయిల్ అయినా సరే, రెడ్ సాయిల్ అయినా సరే, ఎటువంటి సాగు అయినా సరే మనకి ఎటువంటి భూమి అయినా సరే సాగు చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా సాగు చేసుకోవచ్చు. మనకి ఎకరానికి ఎంత ప్రైస్ వస్తుంది దాని విషయానికి వచ్చేసి ఈ యొక్క లాంగ్ ప్రాసెస్ వీడియో కాబట్టి దీని పర్పస్ నేను సపరేట్ ఒక వీడియో తీస్తాను. ఒక ఎకరానికి ఎంత ఖర్చు అని చెప్పేసి ఒక ఎకరానికి వచ్చేసి 1,00,000 రూపాయల వరకు మనకి ఖర్చు అయితే రావడం జరుగుతుంది. ఆ 1,00,000 వరకు మనకి ఎటువంటి ఫస్ట్ నుంచి చివరి దాకా ఎంతవరకు ఎప్పుడు ఎప్పుడు మనం వాడుకోవాలి అది మొత్తం కూడా ఒక సపరేట్ ఒక వీడియో, ఎకరానికి ఎంత ఖర్చు ఒక తమ్ముడు పెట్టేసి ఒక వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. సో అది మీ పక్కన పెట్టేయండి, ఇంకో నెక్స్ట్ అయితే చెప్తుంది జరుగుతుంది. మనకి ఇప్పుడు మీకు చెప్పింది కదా ఎంతవరకు లాభం అని చెప్పేసి. అయితే మనం బొప్పాయి వేసుకుంటే అసలు లాభమా నష్టమా అని చెప్పేసి చాలా మందికి ఐడియా ఉంటుంది. ఎందుకంటే మనకి జనాలు ఇప్పుడు అంటే సారీ మన రైతులు చూసుకుంటే ఇప్పుడు ప్రజెంటు ప్రతి ఒక్కరు కాటను, వరి, మిరప ఇవే వేస్తున్నారు కానీ అంతర పంట కానీ సరే వేరే వేరే లాంగ్ టైం పంటలు వేసుకోవట్లేదు. సో ఆ లాంగ్ టైం మనం పంటలు చూసుకుంటే ప్రజెంటు సో మనం ఇప్పుడు చూసుకుంటే ఎకరానికి వచ్చేసి మన కటింగ్ పర్పస్ మీద అన్నా కదా నేను. సో ఒక కటింగ్ మనం ఫస్ట్ ఎకరానికి వచ్చి 10 టన్నులు మనం కోస్తాము. స్టార్టింగ్ అయితే ఎకరానికి 10 టన్నులు కోసినా కూడా ఈజీగా ప్రజెంట్ ఉన్న రేటు చూసుకుంటే మనం 19 రూపాయలు నడుస్తుంది రేట్ వచ్చేసి. 19 రూపాయలు మనం రేటు చూసుకున్నా కూడా దాదాపు 2 లక్షల వరకు మనకు వచ్చే ఆదాయం ఉంటుంది. కాబట్టి మనకి సో మీరు ఎంతైనా సరే ఒక ఎకరానికి మనకి ఖర్చు ఎంత ఉంటుంది మనకి మ్యాక్సిమం లక్ష, లక్ష మాది ఇంకెక్కువ ఎక్స్ట్రా మనం పెడితే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, దానికి మించి మనం ఎక్కువైతే పెట్టలేము. ఎందుకంటే దాన్ని బట్టి మనకి సరిపోతాయి అక్కడ పెర్చెస్ అనేది. సో మనకి వచ్చే ఆదాయం అంతా ఫస్ట్ కటింగే మనకి సరిపోతుంది ఆదాయం మొత్తం కూడా. సో కాబట్టి నేను చెప్పేది అంటే లాభాలు కురిసే పంట కాబట్టి బొప్పాయి పంట అని చెప్పి అంటున్నాను. సో వేసుకోవాలనుకుంటే బాగా వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ధైర్యం నేను కంపల్సరీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఏ షెడ్యూల్ ప్రకారం మనం ఎటువంటి మందులు వేసుకోవాలి, అడుగు మందులు సరే పిచికా మందులు సరే మొత్తం టోటల్గా చెప్పడం జరుగుతుంది. సో మిగతా ఒక్క కటింగ్ మనకి లాభం వచ్చినా కూడా మిగతా కటింగ్ మొత్తం కూడా మనకి ప్రాఫిట్లో మిగులుతుంది. మనకి ఒక కటింగ్ మొత్తం కూడా మేము పెట్టిన పెట్టుబడి పోయినా కూడా మిగతా టోటల్ కటింగ్ కూడా మనకి లాభాలతో ఉంటుంది. సో నేను చెప్పింది అర్థమైంది కదా. బొప్పాయి పంట ఎక్కువ రైతులు అడిగేది ఏంటంటే మార్కెటింగ్ వచ్చేసి మనకి ఢిల్లీ మార్కెటింగ్ మంచిదా, లోకల్ మార్కెటింగ్ మంచిదా చాలామంది అడుగుతూనే ఉన్నారు క్వశ్చన్స్ వచ్చేసి. అయితే మనకి మార్కెటింగ్ ఎక్కువ నడిచే ఏరియా మనం చూసుకుంటే ఢిల్లీ అండి. ఢిల్లీ మనకి చూసుకుంటే ఒక రోజుకి 200 నుంచి 300 లారీ దాకా ట్రాన్స్పోర్టింగ్ అక్కడ వెళ్తున్నాయి ప్రతి చోట. మన కర్ణాటక చూసుకున్నా కూడా, తెలంగాణ చూసుకున్నా కూడా, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా కూడా ఈ మూడు ఏరియాల నుంచి మనకి వెళ్ళే బండ్లు ఏంటంటే 200 నుంచి 300 బండ్లు అవుతాయి ఢిల్లీకి అయితే. సో మనకి ఢిల్లీకి ఎన్ని సరుకు పోయినా కూడా మనకి అక్కడ తక్కువే నడిచింది మనకి. ఎందుకంటే ఒక్కొక్క షాప్కి వచ్చేసి 30 నుంచి 40 బండ్లు తీసుకుంటారు అక్కడ వాళ్ళు, 30 నుంచి 40 బండ్లు తీసుకుంటారు ఇది ఢిల్లీలో మనకి. కాబట్టి ఎక్కువగా మనకి మార్కెటింగ్ నడిచేది ఏంటంటే ఢిల్లీ మార్కెటింగ్ ఎక్కువ నడిచింది మనకి. సో మనకి కటింగ్ చేయాలనుకున్నా మనం ఢిల్లీలో కటింగ్ చేయండి, ఎందుకంటే లోకల్ మార్కెట్ మనం కటింగ్ చేస్తే మనకి చాలా వరకు నష్టం వస్తుంది. ఎందుకు నష్టం వస్తుంది అంటే ఢిల్లీ కటింగ్ మనం చూసుకుంటే ఒక చెట్టుకి మనకి మినిమం ఒక 10 నుంచి 20 కాయల వరకు మనం కటింగ్ చేయడం జరుగుతుంది. సో మనం లోకల్ మార్కెట్ కటింగ్ చూసుకుంటే వాళ్ళు పట్టి వచ్చిన కాయలే కట్ చేస్తారు. ఏది అంటే ఒక చెట్టుకి వచ్చేసి 3 నుంచి 4 కాయలు కట్ చేస్తారు, ఏది ఫుల్ పట్టి ఉన్నది. అదే ఢిల్లీ కటింగ్ ఉంటే లో పట్టి పచ్చి పట్టి రెండు కూడా కట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మనం చూసుకుంటే ఢిల్లీ కటింగే మంచిది, ఢిల్లీ ఎక్కువ ట్రాన్స్పోర్టింగ్ అయితే మనకు నడుస్తుంది.
అంటే ఏముంది అలా చూస్తుంటే నవ్వు వచ్చింది. కాబట్టి సో రంజాన్ పండుగ అయితే బేసిక్ రంజాన్ పండుగ అనేది నష్టం అనేది మనకి ఎప్పుడు వస్తుంది? నష్టం అనేది మనకి ఏంటంటే సపోజ్ ఇట్లా మనకి ఎక్కువగా ట్రాన్స్పోర్టింగ్ వెళ్తే అక్కడ మాత్రానికి మనకి ఒక 3 రూపాయలు రావడం జరుగుతుంది, ఒక 5 రూపాయలు రావడం జరుగుతుంది, లేక ఒక 7 రూపాయలు రావడం జరుగుతుంది. అంటే రైతు ఎస్టిమేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి సో అక్కడ కొంచెం నష్టం రావడం జరుగుతుంది. ఇంకా నష్టాలు మనకి ఎందుకు వస్తుంటే గాలి దుమ్ము వాతావరణం కూడా చెడు వాతావరణం కూడా వస్తూ ఉంటుంది. సో దాని పరంగా మనం చూసుకుంటే ఇంకా నెక్స్ట్ వీడియో మనం చూసుకుందాము. సో ప్రజెంట్ మనకి రేట్ విషయమే చూసుకుంటున్నాము. మనకి బొప్పాయిలో చూసుకుంటే రెడ్ లేడీ బొప్పాయి చూసుకుంటే మనము బరువు ఎలా వస్తుంది అని చెప్పి చాలామంది కామెంట్ అడిగారు. సో నేను అనేది ఏంటంటే కాయ సైజు అందరికీ ఉంటుంది. సో కింద నుంచి పై దాకా మనకి కాయలు జనరల్గా ఉంటుంది. కాకపోతే మనకి మెయిన్గా ఏంటంటే కాయ కటింగ్ టైంకైనా సరే ఒక 10 రోజుల ముందునా సరే ఒక 20 డేస్ ముందునా సరే కాయ బరువు ఎప్పుడైనా పెంచుకోవాలి మనం. అది ఎలా పెంచుకోవాలంటే పొటాషియం శాతం అనేది మనకి ఎక్కువగా ఇవ్వాలి. సో న్యూట్రియన్స్ అనేది అయినా సరే మ్యాక్స్ అయినా సరే ఏదైనా సరే ఎక్కువగా చేస్తాం మనము. సో కాయ బరువు అనేది మనకి ఎక్కువగా పెరగడం జరుగుతుంది. సో కాయ బరువు ఉంటేనే మనకి రేటు కూడా కొంచెం అదనంగా కలిసి వస్తుంది. చాలామంది కాయలు ఉంటాయి కానీ బరువు శాతం తగ్గిపోవడం అంటే బరువు అనేది కొంచెం ఎక్కువగా ఉండదు, తగ్గి అంటే ఒక కేజీ కేజీన్నరే ఉంటుంది. అలా కాకుండా ఒక కాయ వచ్చి మనకి మ్యాక్సిమం 3 కేజీలు 4 కేజీ అలా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి రేటు కూడా అక్కడ కాయలో కలిసి వస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో మనకి బరువు శాతం చూసుకుంటే ఒకటి రెడ్ లేడీకి అయితే చాలా వరకు బరువు ఉంటుంది. అలాగే కాయ పరంగా చూసుకున్నా మనకి కాయ కూడా సైజు కూడా బాగా పెరిగింది. మనకి మ్యాక్సిమం మనకి ఒక మూర సైజు పెరిగి మనకి ఒక 3 to 4 KG వచ్చే అవకాశం ఉంటుంది మనకి రెడ్ లేడీకి వచ్చేసి. ఆ ఒక్క సీడ్కి అయితే మనకి తూకం బాగా బరువు వస్తుంది, సైజు కూడా ఉంటుంది. కాకపోతే మన చేతిలో కూడా ఉంటుంది, సైజు రావాలన్నా మన చేతుల్లోనే, బరువు రావాలన్నా కూడా మన చేతిలోనే. సో నేను మొదటి నుంచి చివరి దాకా బాగానే చెప్పుకొచ్చాను. కాకపోతే నేను ఏంటంటే సీడ్కున్న సమస్య చాలా వరకు లాస్ట్ చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అసలు మన క్రాప్ రావడానికి కారణం రీజన్ ఏంటంటే మేజర్గా సీడ్స్ అండి. సీడ్ మంచి సీడ్ తీసుకోండి. ఇంకోటి అంటే సీడ్లో కొంతమందికి పైనుంచి కాస్తూ ఉంటుంది, కొంతమంది కింద నుంచి క్రాప్ కాస్తూ ఉంటుంది, అంటే కింద నుంచి క్రాప్ వస్తుంది. సో ఇలా మనకి అక్కడ తేడా ఏంటంటే ఒకటి చాలామంది నర్సరీలో కొంచెం ఫేక్ చేయడం జరుగుతుంది అని ఈ నర్సరీ అని చెప్పేసి నేను ఏ పేరు చెప్పాను. కాకపోతే కొంతమందిని చేసే అది మోసం వల్ల, అది కొంచెం ప్రాబ్లం వల్ల అది జరుగుతుంది. కొంతమంది మేలు మొక్కలు ఎక్కువగా పంపడం వల్ల మనకి ఏదంటే కాయ అనేది క్రాప్స్ అనేది పైనుంచి రావడం జరుగుతుంది. కాబట్టి సో ఎంత వీలుంటే అంతవరకు మంచి నర్సరీ దగ్గర తీసుకోండి. అలాగే ఒక నమ్మకమైన ఉన్న వ్యక్తి దగ్గర గింజలు ఇచ్చినా సరే పెంచుకోండి మొక్కలు వచ్చేసి. లేకపోతే మంచి గింజలే తీసుకోండి, మీరే స్వయంగా తీసుకొని పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కింద నుంచి మనకి క్రాప్ రావడం జరుగుతుంది. కాబట్టి వేసే పంట ఎప్పుడైనా సరే ఒకసారే కాబట్టి నమ్మకంతో నడిస్తే చాలా బాగా ఉంటుంది మనకి. ఎందుకంటే మనకు మొక్క వేసేస్తాము, తర్వాత మనకి వచ్చే మొత్తం నష్టాలు ఎలాగ ఉంటాయంటే ఒక 15-13 రూపాయలు మొక్క చూసుకుంటే తర్వాత మొత్తం మనకి లక్షల నష్టం అంటూ రావడం జరుగుతుంది. సో మనకి ఏంటంటే మేజర్గా సీడ్ ఇంపార్టెంట్. సీడ్ మంచి సీడ్ తీసుకోండి. అలాగే నమ్మకం ఉన్న చోట నర్సరీ చోట తీసుకోండి. లేకపోతే ఎవరికైనా సరే చెప్పండి, లేకుంటే మీరే ఓపిక ఉంటే మీరే పెంచుకోండి. అది పెంచే విధానం చెప్పమన్నా కూడా చెప్తాను, నేను ఓపిక చెప్తాను. సో అదైతే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి.
అయితే సుమారుగా ఒక వ్యక్తి ఎన్ని ఎకరాల దాకా సాగు చేసుకోవచ్చు బొప్పాయి అనేది? ఒకటండి, ఒకటి మెయిన్గా చెప్పాలి ఏంటంటే మనము సుమారు ఒక వ్యక్తి అనేది మనకి జనరల్గా పాత పురాణం లెక్కలు చూసుకుంటే మల్చింగ్ లేకుండా సాగు చేస్తూ ఉంటారు చాలా వరకు. మనము మల్చింగ్ సాగు చేస్తే కొంతవరకు ఎక్కువ ఎకరాలు మనం చేయకపోవచ్చు. ఎందుకంటే ఒక ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరూ సరిపోవాలి, దాన్ని చేస్తూ ఉండాలి. ఎందుకంటే మల్చింగ్ లేకపోతే చాలా వరకు మనకి వర్కింగ్ అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. సో మల్చింగ్ ఉంటే మనకి ఏంటంటే చాలా తక్కువ వరకు ఉంటుంది. ఎందుకంటే మనకి బెడ్ మేకింగ్ చేసుకున్నామా, డ్రిప్ వేసుకున్నామా, మల్చింగ్ పేపర్ షీట్ కవర్ చేసామా, సో మొక్కలు పెంచుకున్నామా అంటే మధ్యలో ఒక కలుపు మందు తప్ప మనకి మిగతా ఎటువంటి సమస్య ఉండదు. ఏదైనా సరే మనం డ్రిప్ ద్వారా మనకు మందులని పంపించడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు చాలా బెటర్ అండి. నేను నాకు ఐడియాలజీ ప్రకారం, నాకు తెలిసిన ప్రకారం అయితే డ్రిప్ శాతం పెంచుకుని చేస్తే సాగు అయితే చాలా వరకు బెటర్ అని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటే డ్రిప్ వరకు మనం సాగు చేస్తే డ్రిప్ విధానమైన మల్చింగ్ సాగు చేస్తే ఒక మనిషి వచ్చేసి 10 ఎకరాలు ఈజీగా చేయవచ్చు సాగు అనేది. ఒకటి మనకి డ్రిప్ ద్వారా చేయవచ్చు, మందులైనా సరే పిచికారి ఏదైనా సరే ఒక డ్రిప్ ద్వారా చేయొచ్చు. డ్రిప్ లేకుండా అంటే డ్రిప్ మల్చింగ్ లేకుండా అయితే మనము ఒక మనిషి వచ్చేసి 3 నుంచి 5 ఎకరాలు కూడా చేయడం చాలా వరకు కష్టం. ఎందుకంటే దాన్ని కల్టివేషన్ చేస్తూ ఉండాలి, మందు కట్టలు వేస్తూ ఉండాలి, పిచికారి మందులు చేస్తూ ఉండాలి. సో చాలా వరకు మనకి అట్లా కొంచెం వర్కింగ్ డేస్ ఉంటాయి కాబట్టి. సో మనకి మీకు చెప్పింది అర్థమైంది కదా సార్, మీ ప్రతి రైతు ప్రతిదీ అర్థమైంది మీకు. ఎవరికైనా సరే సాగు గురించి పూర్తి ఇంకా సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే, మీకు తెలియాలి అనుకుంటే కంపల్సరీ మనకి కాంటాక్ట్ అవ్వండి. లేకుంటే మనకి ఒక కామెంట్ అయినా పెట్టండి, మన నెంబర్కైనా ఫోన్ చేయండి. పూర్తిగా చెప్పడం కూడా జరుగుతుంది. ప్రతిదీ నష్టం వరకు ఎంతవరకు ఉంటుంది, లాభం ఎంతవరకు ఉంటుంది, పూర్తిగా ప్రతి పంట, ఈ ఒక్క పంట అనే కాదండి, బొప్పాయి కానీ మిరపైనా సరే, నాకు తెలియకపోయినా సరే, వేరే రైతులైనా సరే, వేరే మందుల షాప్ అయినా సరే వాళ్ళని తెలుసుకొని మరీ చెప్పడం కూడా నాకు జరుగుతుంది. ప్రతి పంట గురించి చెప్తాను. కంది అయినా, పెసరైనా, వరి అయినా, మనకి మొక్కజొన్న అయినా, బొప్పాయి అయినా, మిరపైనా, వాటర్ పుచ్చ సాగైనా సరే, ప్రతి పంట సరే నాకు తెలిసినంత వరకు నేను సహాయం చేస్తాను. తెలియకపోయినా కూడా తెలుసుకోమని చెప్పడం కూడా నాకు బాధ్యత. కాబట్టి మీరు నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే తోటి రైతుకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి మనకు వీడియో రీచ్ అవుతుంది కాబట్టి. సో ఓకే, బాయ్ ఫ్రెండ్స్, చాలా thank you friends.